హలో అండి వెల్కమ్ టు రామరత్న బ్లాగ్స్ మీరందరూ బాగున్నారనుకుంటాను మనందరము బాగుండాలని ఆ రామ నవరాత్రులలో శ్రీరాముడిని అయితే వేడుకుందాము ఇది ఒక మంచి వీడియో మనకి ఈ మధ్య లలితా నవరాత్రులు ఉగాది నుండి రామనవరాత్రులుగా మనం జరుపుకున్నాము కదా అందులో భాగంగా ప్రతిరోజు నవరాత్రులలో భాగంగా రామరాక్ష స్తోత్రము అలాగే ఆంజనేయ స్వామి చాలీసా అన్నీ మేమైతే మా మందిరంలో చదువుకున్నాము ఇది పూర్తిగా హనుమాన్ చాలీస సామూహికంగా అందరము కలిసి చదువుకున్నాము మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా bye Yeah. श्री प्रति कण्ठ सैं, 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 and yeah. yeah. दोकाभि ¡Sí! Yo...